Hi, hello, welcome back to our channel Rama Vizag vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి మా చెల్లి ప్రెగ్నెంట్తో ఉంది. తనకైతే భోజనం చెప్పాను. కుకింగ్ ఎలా చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. మాది కిచెన్ చిన్నది అవడం వల్ల నేను ఏవైనా ఎక్కువ కట్ చేయాలనుకుంటే నేను ఇలా హాల్లోకి వచ్చేసి కట్ చేసుకుంటానండి. ఎంతమంది అండి కత్తిపీటతో కట్ చేస్తున్నారు ఈ రోజుల్లోని. నేనైతే ఏవైనా స్పీడ్గా కట్ చేయాలంటే కత్తిపీట యూజ్ చేస్తాను. చాకుతో కన్నా నీట్గా ఒక సైడ్ కూర్చొని కత్తిపీటతోనే కట్ చేసేసుకుంటాను. అదేవిధంగా కొంచెం గారెల కోసం పప్పు అయితే నానబెట్టాను. మాది నల్ల మినపప్పు, కడగాలి కదా, టైం పడుతుంది. ఆ మినపప్పు అయితే కడిగేసుకుంటున్నాను. ఈలోపు మా వారు వచ్చేసి ఫిష్ అయితే పట్టుకొచ్చారు. ఫిష్ని కూడా కొంచెం సాల్ట్ పసుపు వేసేసి కడిగేసుకుంటున్నానండి బాగాన. ఫిష్ తినడం ఈజీయే కానీ కడిగితే మాత్రం నీచు కంప వచ్చేస్తుంది కదా, నాకు అస్సలు నచ్చదు. నేను ఫిష్ అసలు తినే తినను, కానీ ఫిష్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు పప్పు అవన్నీ కూడా మిక్సీలో అయితే వేసేస్తున్నాను. అన్నీ రెడీ చేసేస్తే అప్పుడు స్లోగా అయినా వంట చేసుకోవచ్చు కదండి. ఇవన్నీ ఒకేసారి చేయాలంటే చిందరవందరగా అయిపోతుంది. నేనైతే ఎప్పుడు కుక్ చేసినా ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటానండి, లేకపోతే చిరాకు వచ్చేస్తుంటుంది. మినపప్పు గారెలోకి మినపప్పు అయితే వేసేసానండి. ఇప్పుడైతే శనగపప్పు కూడా నానబెట్టాను. శనగపప్పు గారెలు చేద్దామనేసి శనగపప్పు కూడా మిక్సీలో అయితే వేసేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏవేవి మిక్సీలో పడతాయో అవన్నీ కూడా మిక్సీ అయితే చేసేసుకున్నాను. ఇలా మనం ముందు చేసేసుకొని ఒక దగ్గర పెట్టుకోవడం వల్ల మనకి కుకింగ్ అనేది కొంచెం ఈజీ అవుతుంది కదా. అంటే మనం ఒక్కసారి అన్నీ ఒక పక్క కటింగ్ ఒక పక్క కుక్ చేయడం అంటే కష్టం కదా. మా కిచెన్ అయితే చాలా చిన్నదండి. ఒకరు వస్తే మరొకరు అసలు మరొకరు వచ్చే అవకాశం కూడా ఉండదు. అంత చిన్న కిచెను, ఇంకా అందులో మనం కుక్ చేయడం కట్ చేయడం అంటే చాలా కష్టమైపోద్ది. ఎప్పుడు కూడా నేనైతే ముందుగానే ప్రిపేర్ అయితే చేసేసుకుంటాను. ఇవి కూడా అయిపోయాయండి. ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అయిపోయి స్నానం మాటి చేసేసి టిఫిన్ చేసేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే మటన్ కుక్ చేస్తున్నానండి. మటన్ అంటే ఎంతమందికి ఇష్టం, మటన్ మాత్రం తింటానండి, నచ్చుతుంది. ఇప్పుడు మటన్ అయితే వాష్ చేసుకొని మటన్ అయితే కుక్ చేసేసుకుంటున్నాను.
ప్రెగ్నెంట్తో ఉంటే చాలా బాగా చూసుకుంటారు కదా ఇంట్లో వాళ్ళందరూను. అసలు మనల్ని ఆ టైంలో ఏ పని చెయ్యనివ్వరు. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు ప్రెగ్నెన్సీ డేస్ అన్నీ కూడా. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ టైంలో మాత్రం. అసలు ఏ పని కూడా ఉండదు. చక్కగా అన్నీ మన కాళ్ళ దగ్గరికి తెచ్చి పెడతారు. ఏదైనా ఆ మూమెంట్ వేరు కదా. అది కొన్నిసార్లు మనం ఫేస్ చేయగలం అలాంటి మంచి మంచి మూమెంట్స్ని. ఒకవైపు మటన్కి పెట్టేసి మరొక వైపు అయితే గారెలు కూడా వేసేసుకుంటున్నానండి. ఎక్కువ నాన్ వెజ్ కదా వండుతారు, అసలు వెజ్ అసలు ఎవరు వండే వండరు కదా ప్రెగ్నెంట్తో భోజనానికి చెప్తే. నేనైతే ఇంటికి అయితే పిలవలేదండి, వాళ్ళ ఇంటికే ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు చాలామంది ఇంటికి రావట్లేదు కదా, ఎందుకంటే మన ఇంటికాడ వస్తే వాళ్ళు అంటే కొంచెం మొహమాటం కదా, ఎవరికైనా ఎంత క్లోజ్గా ఉన్నా మొహమాటంతో సరిగా తినరు. అదే ఇంటికి ఇచ్చేసామంటే కొంచెం బాగా తింటారు. అందుకోసమనే నేనైతే ఇంటికి రమ్మనిలే, అదే చెప్పడం చెప్పాను కానీ వాళ్ళ ఇంటికి ఇచ్చేద్దామని డిసైడ్ అయ్యాను. మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా? ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకి భోజనానికి ఇంటికి పిలుస్తారా లేకపోతే ఇచ్చేస్తారా? తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మేమైతే మాత్రం ఇప్పుడు అందరమే ఇంటికే ఇచ్చేస్తున్నాము. దీనివల్ల వాళ్ళు కొంచెం ఫ్రీగా తింటారనేసి. చూడండి, గారెలు ఒక పక్క గారెలు అయిపోయాయి, మటన్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ బిర్యానీకి అయితే అదే చికెన్ పలావ్ లాగా చేస్తున్నాను. ఆ చికెన్ పలావ్ ఒక పక్క, ఫిష్ ఒక పక్క పెట్టేస్తాను. ఈ రెండు ఒక్కొక్క వైపు పెట్టేసుకొని కుక్ అయితే చేస్తున్నాను. మా వాడైతే చాలా సపోర్ట్ చేశాడండి, అసలు ఎక్కడ అల్లరి పెట్టలేదు. నేను కుక్ చేసినంత వరకు అలా టీవీ చూసుకొని ఉండిపోయాడు. వాళ్ళు అల్లరి చేయకుండా ఉంటేనే కదండి మనం ఏ పనైనా చేయగలం. వాళ్ళు ఏమైనా తేడాగా ఉంటే మనం మాత్రం ఇంకే పని చేయలేము. ఇవి కూడా అయిపోయాయి. ఇవన్నీ కూడా ఇంకొక బౌల్లో పెట్టేసి ఇంకా వాళ్ళ ఇంటికి ఇచ్చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అంతే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్.